దాసిరా ఏమనుకొనరయ్యా ఓ వారణాసి పౌరులారా.
ఒరే శిష్యా, ఎక్కడరా బానిసని విక్రయించినది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, విక్కడనే మంద బహకుండనని నేనే బానిసలను విక్రమించుతున్నాడనయ్యా, విక్రమించుతున్నాడను.
అయినా నీవు వండవు.
నేను వండనైన నీకేమి?
ఏమోయి పేరు చెప్పుటకే సందేహించున్నావు. ఈ కాంతనెక్కడైనా దొంగిలించుకొచ్చింది వాయమి?
యా బ్రాహ్మణోత్తమ, ధరణిలో దొంగతనంబులో దొరతనంబులో భాగ్యవంతునకేదైనను బాధ లేదు. నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను అది అది దొంగ సొమ్మనుటకు హప్పురంబా.
అంటే అదృష్టం చేలమిచ్చినవంటావు. బోయవానికి రామచిలకలాగున. మరి పేరు చెప్పరాదు?
అవును, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను, ఈయమా నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఏలాగు విశ్వామిత్రునికి అప్పుపడితే అరిచినది నీవేనటయ్యా?
అవునయ్యా.
అలాగై అమ్మునికి నువ్వెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వసొమ్మతనికి ధారపోయినప్పుడు ముందు విఘ్నార్థమై విచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన.
పత్రములు సాక్షులు ఎవరైనా ఉన్నారా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా, పత్రము లేని సాక్ష్యము భయపడి నిక్షేపం వంటి ఇల్లాలనే అమ్ముకునుచున్నావా? ఓ నుండుము, ఇప్పుడు నాకు మంచి ఉపాయము తోసినది. నన్ను ఆ విశ్వామిత్రుడి దగ్గరికి తీసుకొని పోము. నేను నీ పక్షమున న్యాయవాదిత్వము గైకొని ఈ ధనము నీకు ఇయ్యవలసింది కాదు అని రాయి గుద్ది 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 వాదింతును. ఒకరికి పదుగురు సాక్ష్యం ఉంచిన పత్రములు ఎగవేయుటలోను త్రోవ వారిపై లేని అప్పులు కట్టి ధనము గల్లించటంలో నన్ను మించిన వాడి కాశీపురంలో లేడయ్యా.
పద, నీకు నేను సాయుడనై ఉండా.
పద, నీకు నేను సాయుడని ఉన్నా, నీవెందుకు భయపడదు?
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు సహాయ సంపద.
హరిశ్చంద్ర, నీకు సాయం.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది.
ఇక రమ్ము. అయ్యలారా, మీరు
అయ్యలారా, మీ ఇరువురు మహాబ్రాహ్మణులు, కానీ ఊరకుండుడయ్యా ఊరకుండు, నాకు ఎవ్వరు సాయం అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షించవలేను. విడులెంతైనను ధనము వచ్చినను రాని దాని ఆసుకి నాకు ఎన్ని కష్టములు తెచ్చనేమో తేని. నేనే సత్యమును తప్ప, నేనే సత్యమును.
అట్లెంతవరకు
ఇటు సూర్యుడు అటు సోచనేమి
సమయం.
వినుడి మీరు మీరలను ముమ్మాటికైన. ఆ
సరే సరే, నీకు ఎలాగూ బాగుపడే యోగం లేదు. నీ భార్యను ఎంతకమ్మేదో చెప్పుము.
నక్షత్రేశ్వర
నక్షత్రేశ్వర, ధర చెప్పుమయ్యా, ధర చెప్పుము.
విప్రోత్తమ, ధర చెప్పుతున్నాడని వినుము.
కింద పడేసావు.
చెప్పుమయ్యా, వినదము.
దంతావలంబుపై తలవంటి నిలిచి పైకి తుదట నందెంతటి గురుగారు, అంతటి అర్థమునిచ్చి అగ్ని లంగునుమా.
గురుగారు, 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 పోయా నీవు గురుగారు, గురుగారు. ఒరే శిష్య,
ఆ గురుగారు.
ఇది చౌక బేరం కాదురో.
మరి మరి పంచాంగం
మరి పంచాంగము గట్టకే వచ్చుననుకుంటివా ఏమి?
ఏమయ్యా, మా యాయా వారి చూసి ధనహీనునిగా గణించినట్లు ధనం ఇచ్చిదము, దాసిని పంపివేయు. దాసి నడుము,
హరిశ్చంద్ర.
హరిశ్చంద్ర, నేను ధనమందుకొని వచ్చాను. అంతదనక నీవు విశ్వేశ్వర దేవాలయం వద్ద ఉండము.
సరేనయ్యా.
సరేనయ్యా.
దాసి నడుము, గుర్రా నడుము.
అయ్యా వచ్చుచున్నానయ్యా, వచ్చుచున్నాను. ప్రాణేశ్వర, నా యజమానుడు ఇంకా త్వరపడుచున్నాడు స్వామి. అబెబెబె, మిమ్ము చూచిన అవకాశం నాకు లేదు. నా యజమానుడు ఇంకా త్వరపడుచున్నాడు. ఈ స్వల్పకాలంలోనే.